నాయుడు గారు మరి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పేదవాడి కడుపు నింపాలి అనేటువంటి ఆలోచనతోటి అన్నా క్యాంటీన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఎవరైతే భవన కార్మికులు ఎవరైతే ఉన్నారో, ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో, హాస్పిటల్ నిమిత్తం లేకపోతే షాపింగ్ నిమిత్తం పల్లెల నుంచి పట్టణానికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆఖరికి కొన్ని చోట్ల చదువుకునేటువంటి విద్యార్థులు కూడా ఉదయం ఇంటి దగ్గర నుంచి టిఫిన్ భోజనం తెచ్చుకోలేక ఐదు రూపాయలు పెట్టి అన్నా క్యాంటీన్కి వచ్చి భోజనం చేసినటువంటి విద్యార్థులను కూడా నేను అన్నా క్యాంటీన్ దగ్గర చూసా. మరి ఎంతమంది కడుపు నింపేటువంటి అన్నా క్యాంటీన్ని ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కర్కసత్వంతో రాక్షసత్వంతో అన్నా క్యాంటీన్ని రద్దు చేయడం అని అంటే పేదల మీద కక్ష సాధించినటువంటి మానవత్వం లేనిటువంటి వ్యక్తిగా ఆ రోజు నేను జగన్మోహన్ రెడ్డిని చూసినటువంటి స్థితి. ఆ రోజు కూడా నేను పాలకొల్లులో మరి అన్నా క్యాంటీన్ మరి మూత వేసినటువంటి తర రోజున నేను కూడా అన్నా క్యాంటీన్ దగ్గరికి వెళ్తే పాపం చాలా మంది అన్నా క్యాంటీన్ రోజువారీ ఉంటుందని వచ్చి అన్నా క్యాంటీన్ మూసేశారని అంటే పాపం వాళ్ళ నిరాశగా నిస్పృహతో వెనక్కి వెళ్తూ ఉంటే వాళ్ళని చూసి అప్పటికప్పుడు నాలుగైదు హోటల్స్ నుంచి భోజనాలు తెప్పించి టెంట్లు వేసి వాళ్ళకి భోజనాలు పెడితే వాళ్ళ కళ్ళల్లో చూసినటువంటి తృప్తి ఆనందం చూసి జగన్మోహన్ రెడ్డి రద్దు చేసిన మొదటి రోజు నుంచి మరి మళ్ళీ ప్రజాప్రభుత్వం వచ్చేంత వరకు ఐదు సంవత్సరాలు మరి పాలకులు అన్నా క్యాంటీన్ నడిపించినటువంటి పరిస్థితి మేము మీరందరూ కూడా చూశారు. అదేవిధంగా మన వాసి గారు కూడా మన రాజమండ్రిలో మరి రెండు క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లు మరి ఈయన కూడా మరి సొంత ఖర్చులతోటి దాతల సహకారంతో మేము అందరం కూడా చేశాం. తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎన్ఆర్ఐ అంటే ఆ పేదలకు సాయం చేయాలనే ఆలోచనతో ఆ రోజు మరి ఐదు సంవత్సరాల ఆ రాక్షస ప్రభుత్వంలో పేదల కడుపు నింపినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. మళ్ళీ ఈ రోజు మీ అందరి ఆశీర్వాదంతో తెలుగుదేశం జనసేన బీజేపీ ఈ ప్రభుత్వం ఈ రోజు అధికారంలోకి వచ్చాక మళ్ళీ అన్నా క్యాంటీన్ అన్న మాట ప్రకారం రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తామన్నాం. ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యాభై.